డిఎన్ఏ మన సెల్స్ లోపల ఉంటుంది, మన జెనెటిక్ మెటీరియల్. సో డిఎన్ఏని మనం ఎఫెక్ట్ చేయొచ్చు. ఎలా? మన యొక్క ఆహారం ద్వారా డిఎన్ఏ యొక్క పనితీరుని మనం కంట్రోల్ చేయగలం. సో ఆహారానికి అంత పవర్ ఉంది. ఈరోజు మనం డిఎన్ఏని ఇన్ఫ్లుయెన్స్ చేయగల కొన్ని పదార్థాలు రీసెర్చ్ నుంచి తెలుసుకున్న అంశాలు మీ ముందుకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రధానంగా సల్ఫోరఫెన్స్ ఎక్కువగా ఉండేటువంటి ఆహార పదార్థాలు అంటే క్రూసిఫెరస్ కానీ బ్రకోలీ కానీ వీటిలో ఇవి క్యాన్సర్ రిలేటెడ్ జీన్స్ని సప్రెస్ చేసే గుణం ఉంటుంది. అలాగే మనందరికీ బాగా సుపరిచితమైన దీంట్లో ఉండేది టర్మరిక్ అంటే పసుపు. దీంట్లో కర్క్యుమిన్ ఉంటుందని అందరికీ తెలుసు. ఇది ప్రో ఇన్ఫ్లమేటరీ జీన్స్ యాక్టివిటీని తగ్గిస్తుంది, అంటే కనక్షయాన్ని ప్రేరేపించేటటువంటి జీన్స్ యొక్క పనితీరుని తగ్గిస్తుంది. అలాగే గార్లిక్ అంటే వెల్లుల్లి, ఇందులో అల్లిసిన్ ఉంటుందని అందరికీ తెలుసు. ఇది ఇమ్యూన్ రెగ్యులేటింగ్ జీన్స్ని ప్రమోట్ చేస్తుంది. అలాగే బెర్రీస్ లేదా బ్లూ కలర్లో ఉండేటటువంటి, డార్క్ బ్లూ కలర్లో ఉండేటటువంటి అనేక ఫ్రూట్స్లో ఆంథోసైనిన్స్ ఉండేటటువంటి టీస్లో మనకి ఇవి జీన్స్లో ఆక్సిడేటివ్ స్ట్రెస్ని, ఏజింగ్ని మాడ్యులేటెడ్ చేసేటటువంటి జీన్స్ని ఇవి సప్రెస్ చేస్తాయి. అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండేటటువంటి ఫ్లాక్స్ సీడ్స్, అలాగే సీ ఫుడ్ ఎస్పెషల్లీ సాల్మన్ అనేవి ఇవి మన జీన్స్ని రెగ్యులేట్ చేస్తాయి, ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తాయి. అలాగే డార్క్ చాక్లెట్. డార్క్ చాక్లెట్ అనగానే మార్కెట్లో దొరికే స్వీట్ అండ్ డార్క్ చాక్లెట్ కాదండి, 85% డార్క్ చాక్లెట్ అవసరం అవుతుంది. ఇది కాగ్నిటివ్ అండ్ వాస్కులర్ జీన్ పాత్వేస్ని రెగ్యులేట్ చేస్తుంది. అంటే మన మెదడు పనితీరు మీద, అలాగే మన హృదయం యొక్క పనితీరు మీద ఇది ప్రభావితం చూపిస్తుంది. అలాగే క్రూసిఫెరస్ వెజిటబుల్స్ ఉంటాయి, అంటే క్యాబేజీ, కాలీఫ్లవర్, ఇవన్నీ కూడా మనం తీసుకోవడం ద్వారా డీటాక్స్ రిలేటెడ్ జీన్స్ని మనం వాటి యొక్క ఎక్స్ప్రెషన్ని ప్రభావితం చేయొచ్చు. లాస్ట్ బట్ not least ఏంటంటే ఫెర్మెంటెడ్ ఫుడ్స్ అండి. సో కిమ్చి, సారుక్రాట్ లాంటి పదార్థాలు, సో ఫెర్మెంట్ చేసినటువంటి పదార్థాలు తీసుకోవడం వల్ల ఈ గట్ జీన్ కమ్యూనికేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మైక్రోబయామ్ అనేది జీన్స్ ఇంపాక్ట్ చేస్తుందని చాలా రీసెర్చ్లో తేలింది. కాబట్టి వీలైనంత వరకు ఈ పదార్థాలని మనం భాగంగా చేసుకోవడం ద్వారా మన జీన్స్లో నిరంతరం కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి. ఎపిజెనెటిక్ చేంజెస్ అవి తరువాత తరాలకు కూడా తీసుకెళ్ళబడతాయి. కాబట్టి మన జీన్స్ని రిపేర్ చేసుకునే దానికి కావాల్సినటువంటి ఫ్యూయల్ ఈ ఫుడ్ అని గుర్తించండి. Food is medicine.